చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు. అంటే నార్మల్గా మనం ఎక్కడో స్టార్ట్ అయినాము అక్కడనే ఆగిపోతాము అనుకున్న జర్నీల నుంచి ఇంకొక మెట్టు. అండ్ మన కరీంనగర్ కూడా చాలామంది కళాకారులు ఉన్న జిల్లా అది. అండ్ చాలా యూట్యూబ్ ఛానళ్ళు కూడా కరీంనగర్లో ఎక్కువ ఉంటాయి.
అవును,
సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఫోన్లు చేసి అన్న మీరు ఒక తొవ్వ వేస్తున్నారు, ఆ తొవ్వలో మేము కూడా వాటి రావాలని చెప్పేసి అంటున్నారు. ఈ తొవ్వ బాబా అన్నట్టు కంకర రాడ్డు లెక్క ఒక మంచి కాంక్రీట్,
ఒక్క నిమిషం, ఒక మాట తప్పిండు, బాపు కాదు అన్న, నువ్వు మళ్ళీ బాపు అంటావు.
మా మామ చెప్పినట్టు, మా చిన్న మామ చెప్పినట్టు ఆ తొవ్వ మంచి సిమెంట్ రోడ్డు కాకుండా డాంబర్ రోడ్డు అయ్యి కరీంనగర్ నుంచి హైదరాబాద్ రోడ్డు పడి ఇలాంటి కంటెంట్లు ఓటీటీ వాళ్ళు యాక్సెప్ట్ చేసి రావాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం. కష్టపడాలని ఇంకేదో కష్టపడి మనం ముందు చేద్దాం.
కానీ సార్ దీంట్లో అన్న, మళ్ళీ నేను సార్ అంటున్నా, అన్న అన్న ఏమైంది చెప్పాలా, ఇప్పుడు ఏమైందంటే ఈ సినిమా దాంట్లోకి వచ్చేసిన తర్వాత సారా పిలుచుడు బాగా అలవాటు అయిపోయింది.
దూరం చేస్తున్నావు నన్ను.
అంటే ఎదుటోళ్ళు సారని పిలుస్తారు, మనం తిరిగి రెస్పెక్ట్, అదే ఎక్కువ అలవాటు అయిపోయింది. అంతకుముందు
నేనైతే సార్ అనలే, అన్న తమ్మే అన్నా.
అంతే అంతే, నేను కూడా అదే అంటున్నా. ఇప్పుడు మిమ్మల్ని సార్ అననే తప్పు అయిపోయింది నాకు.
తప్పు ఇది.
కానీ అన్న దీంట్లో ఇప్పుడు ఆ క్యారెక్టరేషన్ విజయమ్మ గారు అద్భుతమైన సపోర్టు. వీళ్ళు ఏంటంటే మేము అమ్మ ఇప్పుడు రావాలంటే బస్సులలో వచ్చారు వాళ్ళు. మనకి ఇక్కడ హైదరాబాద్ నుంచి అమ్మ బస్సులలో రావాలంటే విజయమ్మ గారు కానీ, సుజాత గారు కానీ, పద్మ గారు కానీ, అంటే పద్మ అంటే మా మదర్ క్యారెక్టర్ చేసింది, దానిలో వీళ్ళ అక్క క్యారెక్టర్ చేసింది పద్మాని.
ఇప్పుడు వీళ్ళ మదర్ కూడా మంచిగా చేసింది,
సుజాత గారు నెక్స్ట్ లెవెల్, ఆమె చాలా అద్భుతంగా చేసింది.
చాలా మంచిగా చేసింది.
వీళ్ళందరూ ఏంటంటే మీరు అన్నట్టే.